వశిష్ట గౌతమి ధ్యాన శక్తి క్షేత్రం సభ్యులందరినీ కూడా వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి స్వర్ణమాల పత్రిజీ గారు అధ్యక్షత వహిస్తూ ఉన్నారు. ఆ ట్రస్ట్కి సంబంధించి కళాలక్ష్మి గారు, ఆలపాటి శ్రీరామ్ గారు, రఘుపతిరాజు గారు, లక్ష్మణరావు గారు, రంగారావు గారు, శరణ్య శ్రీనివాస్ గారు, శేషగిరిరావు గారు, దీవాంజీ గారు, సిద్ధా జయశ్రీ గారు, వీరందరినీ కూడా వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome on to the stage Vasishta Gautami team. Vasishta Gautami pyramid ధ్యాన శక్తి క్షేత్రం యొక్క స్థల పురాణం గురించి వివరించడానికి మన ముందుకు రాబోతున్నారు విజయదుర్గ గారు. మరి వారి మాటల్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సభాయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం. మరి దాని యొక్క ఆ స్థల ప్రతి ఒక్క శక్తి క్షేత్రానికి ఒక స్థల పురాణం ఉంటుంది. అలాగే ఆ శక్తి క్షేత్రం యొక్క విశిష్టతని కొన్ని సంవత్సరాల క్రితం ఆంజనేయ స్వామి తెలియచేస్తూ వచ్చారు. మరి దాని యొక్క కొన్ని ముఖ్యమైన విషయాల్ని మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎందుకంటే ఆ శక్తి అక్కడ నిక్షిప్తం చేసినటువంటి ఆంజనేయ స్వామి ఏం చెప్పారు అంటే, అప్పటికి ఎన్నో ప్లేసెస్ పత్రిసారికి గోదావరి తీరాన పిరమిడ్ కావాలి అని సార్ అడిగినప్పుడు ఎన్నో ప్లేసెస్ శంకరెడ్డి గారు వాళ్ళు వీడియోస్ తీసి చూపిస్తూ ఉన్నారు. ఆ టైంలో జట్టి రాణి గారు అడిగారు, మేడం మీరు ఒకసారి ధ్యానం చేయండి, మీకు చెప్తున్నారు కదా ఏ ప్లేసు ఎక్కడ కన్ఫర్మ్ అవుతుంది అని. ఆ రోజు ఆంజనేయ స్వామి గారు ఇప్పుడు ఈరోజు వెళ్ళడానికి చూడడానికి ఏదైతే వెళ్తున్నారో ఆ పిరమిడ్ ఆ ప్లేసే అక్కడ శక్తి క్షేత్ర నిర్మాణానికి ఫైనల్గా కన్ఫర్మ్ అవుతుంది అని చెప్పారు. తర్వాత ఆ వీడియోని పత్రిసారికి చూపించినప్పుడు ఎస్ ఇక్కడే నాకు కావాలి అని సార్ దాన్ని కన్ఫర్మ్ చేయడం జరిగింది. సో అక్కడి నుంచి ఏంటంటే మరి వశిష్ఠ గౌతమి యొక్క విశిష్టత ఒక జీవనది పక్కన గోదావరి అంటే వృద్ధ గంగ, దక్షిణ కాశీగా పేరొందినటువంటి వారి గోదావరి దక్షిణ గంగగా ప్రసిద్ధి చెందినటువంటి గోదావరి నది ప్రవహిస్తున్నటువంటి ప్రాంతంలో శ్రీ వశిష్ఠ గౌతమి నిర్మాణం జరుగుతూ ఉండడం. అలాగే ఆయా శక్తి క్షేత్రం యొక్క విశిష్టత ఏంటంటే ఆంజనేయ స్వామి చెప్పినప్పుడు మరి వశిష్ఠ మహర్షి అలాగే గౌతమ మహర్షి వారు తపస్సు చేసినటువంటి వారి యొక్క శక్తిని జ్ఞానాన్ని అక్కడ నిక్షిప్తం చేసి కొన్ని యుగాల క్రితం వారు అక్కడ నడిచినప్పుడు వారి వారి శక్తి జ్ఞానాన్ని అక్కడ నిక్షిప్తం చేయడం జరిగింది. సరే, అప్పుడు ఒకరోజు ఏంటంటే నేను నిజంగా ఫిజికల్ ఐస్తో చూశాను, వశిష్ఠ మహర్షి ఎదురుకుండా వచ్చి నిలబడి ఆయన ఏం చెప్పారంటే, ఈ ప్రాంతంలో ఆ శక్తి క్షేత్ర నిర్మాణం సాకారం అయ్యే వరకు నేను ఇక్కడే ఉంటాను అని ఆయన చెప్పారు. సో గట్టిగా ఒకసారి మనం వశిష్ఠ మహర్షికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఎందుకంటే ఆ మూమెంట్లో అదే టైంలో అడుగుతూ ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి ఏం చెప్పారంటే, మీరు ఎంత ప్రయత్నం చేసినా సరే ఇది సత్యయుగం తాలూకు ఎనర్జీతో నిర్మాణం అవ్వబోయే శక్తి క్షేత్రము కాబట్టి సత్యయుగం ఆరంభం తర్వాతనే దీని నిర్మాణం జరుగుతుంది. అలాగే ఏంటంటే సత్యయుగంలో దాని యొక్క ఆ గొప్ప ఎనర్జీ తాలూకు దానితో కనెక్ట్ అయ్యి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడ ఏంటంటే సత్య మార్గంలో సత్యస్వరూపమైనటువంటి పత్రిసార్ యొక్క మార్గదర్శకత్వంలో నడుస్తూ వారు మనకి ఏదైతే నేర్పించారో ఆ నేర్పించిన దాన్ని తూచా తప్పకుండా, అంటే అక్కడ నేను నాది నాకు అన్నది ఏది లేకుండా కేవలం ఎన్నో యుగాల క్రిందట వాళ్ళందరూ మన కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ శక్తి జ్ఞానాన్ని మనం ఈరోజు తిరిగి ఆ శక్తి క్షేత్ర నిర్మాణ రూపంలో సాకారం చేసుకుంటూ మనందరం పొందడం కోసం ఏర్పాటు చేయబడినటువంటిది. సో దాంట్లో భాగంగా మనం ఎట్లాంటి అరమరికలు లేకుండా కేవలం సత్య మార్గాన్ని అవలంబిస్తూ వెడితే కనుక చాలా త్వరలో ఆ నిర్మాణాన్ని మనం సాకారం చేసుకోగలుగుతాం. ఇదంతా ఆంజనేయ స్వామి చెప్పింది అండి, నా మాటల్లో చెప్పటం లేదు. సో తర్వాత ఏంటంటే ఆయన చెప్పింది ఇక్కడ రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇవన్నీ కూడా ఎప్పుడెప్పుడు ఏమేమి చెప్పినా నేను ఒక్కదాన్నే విని ఊరుకునేదాన్ని, కానీ పత్రిసార్ వచ్చినప్పుడల్లా పిలిచి మరీ మేడం లేటెస్ట్ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, వశిష్ఠ గౌతమి గురించి ఆంజనేయ స్వామి ఏం చెప్పారు అని అడిగి చెప్పించుకునేవారు. అలాగా అందుకని ఏంటంటే కన్ఫర్మ్ చేయించుకునేదాన్ని నేను పత్రిసార్ దగ్గర. సో అప్పుడు ఆంజనేయ స్వామి చెప్పింది ఏంటంటే ఇక్కడ రాబోయే రోజుల్లో అక్కడ నిక్షిప్తం చేసినటువంటి ఆ మహర్షుల తాలూకు జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం అంతా కూడా ఇక్కడ ఒక యూనివర్సిటీగా తయారయ్యి, వశిష్ఠ గౌతమి శక్తి క్షేత్రం అనేది ఒక గొప్ప యూనివర్సిటీగా తయారయ్యి రాబోయే రోజుల్లో అక్కడ, ఎందుకంటే మహర్షులు అనేవాళ్ళు స్పిరిచువల్ సైంటిస్టులు, వాళ్ళు ఏదైతే ఈ భూమి మీదకి ఫిజికల్ సైంటిస్టుల ద్వారా ఏదైతే ఇన్వెన్షన్స్ జరిగాయో అవన్నీ స్పిరిచువల్ సైంటిస్టులైన మహర్షులు ఇచ్చినవే. ఆ జ్ఞానంతో అక్కడ నిర్మాణం తీసుకుంటారు. అక్కడ ఆ నేలలో ఎన్నో శాస్త్రాల తాలూకు జ్ఞానం నిక్షిప్తం చేయబడి ఉంది. పిల్లలందరికీ కూడా ఆధ్యాత్మిక విద్యే అసలైన విద్యగా బోధించబడే రోజులు వస్తాయి. ఆ రోజున అప్పుడు ఇక్కడ నిక్షిప్తం చేసినటువంటి అసలైన ఆత్మజ్ఞానంతో కూడినటువంటి ఆ స్పిరిచువల్ సైన్స్ అనేటువంటిది బయటకు వచ్చే ఎన్నో శాస్త్ర జ్ఞానం అంతా కూడా అక్కడ ఎన్నో కళలు, సంగీతము, నాట్యము లాంటి కళలు, అలాగే ఎన్నో శాస్త్రాలు అవన్నీ కూడా బోధించబడి ఒక గొప్ప యూనివర్సిటీ వశిష్ఠ గౌతమి ధ్యానమహాశక్తి క్షేత్రంలో నిర్మాణం జరుపుకుంటుంది. మరి అంత గొప్ప క్షేత్ర నిర్మాణంలో మనందరం కూడా భాగం అవుదాం. అలాగే మన ఇప్పుడు ప్రస్తుతం ట్రస్ట్ మెంబర్స్ దాని తాలూకు వివరాల గురించి మనకి క్షుణ్ణంగా క్లుప్తంగా తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. పత్రి సార్ ఎప్పుడు వశిష్ఠ గౌతమి గురించి అది డైమండ్ అని చెప్తూ ఉండేవారు అనమాట. తాజ్మహల్, అదొక తాజ్మహల్. ఈ వశిష్ఠ గౌతమి ఈ ప్రపంచానికే ఒక తాజ్మహల్లా ఉంటుంది అని. అంటే దాని నిర్మాణం ఇప్పుడు తాజ్మహల్ ఎలా అయితే చెప్పుకుంటారో అంత గొప్పగా ప్రపంచ దేశాలు చెప్పుకుంటాయి, అంత విశిష్టత దాంట్లో ఉంది అని. మరి దాని ప్రకృతిలో ఉండటం, అలాగే పంచభూతాలు అని మనకి చెప్తూ ఉంటారు. అక్కడ పంచభూతాలు ఏకంగా ఉంది, ఒకే చోట అంటే ప్రక్కనే జీవనది, ఎప్పుడూ ఎండిపోవడం అనేది ఉండదు. 365 రోజులు ఆ జీవనది ఉంటుంది అక్కడ ప్రక్కన. అలాగే ప్రకృతి చుట్టూ పచ్చని పొలాలు, ఆకాశం, శక్తి, అక్కడ మన పిరమిడ్ శక్తి, అదే అగ్ని, ఇట్లా ఆ వాయువు చుట్టూ మనలోనే ఉంది, ఆ చుట్టుపక్కల అంతటా ఉంటుంది. అలా పంచభూతాలు మనం అక్కడికి వెళ్ళినప్పుడు అంటే గాలి, నీరు, వాయువు, అగ్ని అంతా. మరి అలాంటి ఆ ప్లేసు ఎంత అద్భుతమో ఒక్కసారి ఊహించండి ఊరికనే. అలాంటి ప్లేస్కి మరి మీరందరూ వచ్చి మీ అందరి సంకల్పంతో అది తొందరగా నిర్మాణం అవ్వాలని మీరందరూ మీ లోపల ఒక గట్టి సంకల్పం, ఒక సమాజం దాన్ని పాజిటివ్గా ఒక సంకల్పాన్ని, గట్టి సంకల్పాన్ని మీరు అందరూ ఇవ్వాలని, ఆ ఆశీర్వాదం ఇవ్వాలని మేము ఈ ట్రస్ట్ తరపున మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. త్వరగా దాన్ని పూర్తి అవ్వాలని పత్రి సారు దానికి ఆ సంకల్పం చేశారు ఆల్రెడీ. మళ్ళీ ఇక్కడే ఉన్నారు ఆయన, మన అందరిలోనూ ఉండి దాన్ని తొందరగా పూర్తి చేయిస్తారని నేను సభాముఖంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మనందరి జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఒక్కసారి కరతాళ ధ్వనులతో మనకు అభినందనలు తెలుపుకుందాం. అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడం కూడా ఒకసారి మనందరి కరతాళ ధ్వనులతో ఆత్మ ప్రణామములు. ఇక్కడ విచ్చేసిన ట్రస్ట్ మెంబర్స్కి, మీ ధ్యానమిత్రులందరికీ నా ఆత్మ ప్రణామములు. అలాగే ఇక్కడ కడ్తాల్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి మాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా మా ప్రణామాలు. వశిష్ఠ గౌతమి పనులు కొద్ది కాలంగా ఆగటం అందరికీ తెలిసిందే. అది అతి త్వరలో, ఎందుకు ఆగిందో తెలియదు, అతి త్వరలో ప్రారంభమయ్యి అతి వేగంగా పూర్తయ్యి త్వరలో దాని ప్రారంభోత్సవం చేసుకోవడానికి మేము అన్ని రకాలుగాను ముందుంటాం. అదే రకంగా గతంలో పెద్దలు విజయభాస్కర్ రెడ్డి గారు నాతో మాట అన్నారు ఐకమత్యం అని. మేము దానికి ఈరోజు కూడా ఐకమత్యంతో చేద్దామని, ఐకమత్యంతో కలిసిమెలిసి వెళదామని చెప్పి ఆలోచనతో ఉన్నాం. Thank you. Thank you.
Thank you. Welcome Vasishta Gautami team. అందరికీ చెప్పట్లండి, is one of the biggest project మన పిఎస్ఎస్ఎంకి వశిష్ఠ గౌతమి. అండ్ ఎందుకు అంటే ఇదో పెద్ద గ్లోబల్ ప్రాజెక్ట్. గోదావరి ఒడ్డు మీద ఉన్న పేరవరం అనే గ్రామంలో చేయబడుతోంది ఇది. నేను అక్కడికి వెళ్ళాను, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా ఇది ఇప్పుడే కాదండి, ఏదన్నా ప్రాజెక్ట్ ఎనీ టైం ఇంత పెద్ద ప్రాజెక్ట్ జరపాలంటే అది ఐకమత్యం ప్రాబ్లం కాదు, డబ్బులు ప్రాబ్లం కాదు. The problem, అసలు ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం అని కాదు, ఎనర్జీ సెట్ అవ్వడానికి టైం పడుతుంది. ఎనీ ప్రాజెక్ట్, it's not మనం అనుకుంటున్నాం ఏదో ఏదో వాళ్ళ వల్ల అవుతుంది, అదేం కాదు. అది this is a nature, cosmic nature ఇది అంతే. ఎప్పుడైతే వేరే చోట కరెక్ట్గా సెట్ అవుతుంది, ఎందుకంటే పిరమిడ్ అంటే ఎనర్జీ గ్రిడ్ అండి. ఇదొక సైన్స్, ఇదొక టెక్నాలజీ. ఇది ఊరికే మన స్ట్రక్చర్ కట్టేయడం కాదు. కరెక్ట్గా ఎనర్జీ అలైన్మెంట్ ఉన్నప్పుడే అక్కడ ఆ పిరమిడ్ వస్తుంది. That is the nature. ఈ పిరమిడ్ రావడానికి వీళ్ళే కాదు కారణం, చాలామంది బీయింగ్స్ పనిచేస్తున్నారు, చాలా మంది ఎక్స్ట్రాటెరెస్ట్రియల్స్ పనిచేస్తున్నారు మనతో. సో ఇది మన వల్ల అవ్వట్లేదు, వాళ్ళ వల్ల అవ్వట్లేదు అనే రీజన్ అసలు తప్పు, అసలు మనం మాట్లాడకూడదు అట్లాంటి రీజన్స్. ఎందుకంటే ఇది ఒక పెద్ద కాస్మిక్, మన హోల్ యూనివర్స్లోనే ఒక కాస్మిక్ స్పేస్ అండ్ టైంలో రిపిల్స్ వెళ్తాయి, ఫ్రీక్వెన్సీ రిపిల్స్. ఎవ్రీ పిరమిడ్, ఈ ఎనీ పిరమిడ్ మనం ఒక పెద్ద రెవల్యూషన్ని క్రియేట్ చేస్తున్నాం. అన్ని చోట్ల పిరమిడ్స్ పెట్టి ఆ ఎనర్జీ గ్రిడ్ ఒక్కసారి యాక్టివేట్ అయిందంటే ఈ ధ్యాన జగత్ అని మనం ఏదైతే అంటున్నామో అది ఇన్స్టెంట్లో అయిపోతుంది. సో అది దీని మహత్యం. సో ఈ పిరమిడ్ ఖచ్చితంగా వస్తుంది, కానీ ఎప్పుడైతే ఇది వచ్చిన రోజు ఆ ఇన్స్టెంట్ 5 డైమెన్షనల్ షిఫ్ట్ అనేది అయిపోతుంది. So all beings are working అండి. సో ఇది ఏ ప్రాబ్లం లేదు, నా దృష్టిలో అయితే ఏ ప్రాబ్లం లేదు. సో ఎవ్వరు నాకు కాల్ చేయొద్దు, ఏది చెప్పొద్దు, ఎందుకంటే పర్ఫెక్ట్ ప్లాన్ ప్రకారం నడుస్తోంది, ఎలా జరగాలో అలాగే జరుగుతోంది. So thank you so much. A project అయినా ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఆస్ట్రల్ మాస్టర్స్ ద్వారానే జరుగుతుంది. మన ఏదో మన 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 వల్ల జరుగుతుంది, మనం చేస్తున్నాం, మనం డబ్బులు తెస్తున్నాం, అదంతా మనం అనుకుంటున్నాం. కానీ అదంతా ఒక డిజైన్, అది చాలా పెద్ద కాస్మిక్ డిజైన్ అది. సో ఆ ప్లాన్ ప్రకారమే ఏదన్నా జరుగుతుంది, దానికి ముందు జరగదు, తర్వాత జరగదు, ఎప్పుడు జరగాలి కరెక్ట్ ఆ టైంకే జరుగుతుంది. So thank you. So అందరూ చప్పట్లు కొడదాం, ఓకేనా? సో అందరు చప్పట్లు కొడదాం. ఇంత గ్రేట్ ప్రాజెక్ట్కి రెస్పాన్సిబిలిటీ తీసుకొచ్చారు, ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. వాళ్ళు ఎవ్రీడే అప్ అండ్ డౌన్స్లో వెళ్ళాలి. So it's a big responsibility. And మనం అనుకుంటాం స్పిరిచువల్ లైఫ్లో వచ్చాక అంతా బాగుంటుందని, కానీ నిజంగా ఛాలెంజెస్ అనేవి దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా మనం ఉండాలి అనేది ఈ స్పిరిచువల్ లైన్లో పిరమిడ్ ప్రాజెక్ట్ మొదలెట్టాక మన గ్రోత్ అనేది ఎక్స్పోనెన్షియల్ అయిపోతుంది. సో అందరికీ నేను మీకు నిజంగా స్పిరిచువల్ ఎవల్యూషన్ కావాలి అంటే ఒక పిరమిడ్ ప్రాజెక్ట్ తీసుకోండి, అందరితో పని చేయండి, అప్పుడు మీకు ఆ స్పిరిచువల్ ఎవల్యూషన్ అనేది ఇన్స్టెంట్లో అయిపోతుంది. So again thank you so much to all Vasishta Gautami trustees and all the members involved in Vasishta Gautami. ప్రతి ఒక్కరిని పేరు పేరున, ఇవాళ స్వర్ణమాల పత్రి గారు లేరు, ఆవిడ చైర్మన్ ఇక్కడ, but she has done a tremendous job in bringing all of them. అందరినీ తీసుకురావడానికి ఆవిడ చాలా ట్రెమెండస్ జాబ్ చేసింది. సో ఆవిడ కూడా క్లాప్స్ కొడదాం ఇవాళ వశిష్ఠ గౌతమి తరఫు నుంచి. Thank you.